నిన్న సాయంత్రం నుంచి కూడా ఒక వార్త అయితే వైరల్గా మారింది. ఒక లక్ష్మి అనే ఆవిడ చిత్తూరు జిల్లా నుంచి కొన్ని వీడియోస్ని రిలీజ్ చేస్తూ వస్తున్నారు. ఆ వీడియోస్లో ఏముందంటే, kiran royal నన్ను మోసం చేశాడు, 1,20,00,000 నా దగ్గర నుంచి తీసుకున్నాడు, అది వసూలు చేయాలంటే మళ్ళీ తిరిగి నన్ను, నా ఫ్యామిలీని, నా కొడుకుల్ని బెదిరిస్తున్నాడు అని చెప్పి కూడా ఆ వీడియోలో ఉన్న మహిళ చెప్పడం జరుగుతుంది మనకి ఇక్కడ చూసినట్టయితే కనుక. అయితే అసలు ఆ వీడియోలో ఆవిడ ఏం మాట్లాడుతున్నారు అన్నది ఫస్ట్ ఒకసారి చూద్దాం.
లైఫ్ ఇది స్పాయిల్ అవుతుంది, నాకు ఇన్ని సంవత్సరాలు నా గోల్డ్ స్పాయిల్ అవుతుంది, ఇప్పుడు మీరు ఇలా చేశారంటే అని చెప్పి ఒప్పించి నాకు అప్పుడు ఇమీడియట్గా 5 lakhs ఇస్తానని చెప్పి మొత్తం 30 lakhsకి ఇస్తానని చెప్పి ఒప్పందం చేశారు సార్. దానికి నేను 1% కూడా ఒప్పుకోలేదు. ఎందుకంటే నేను ఇచ్చిన డబ్బులు 1,20,00,000, అది కాకుండా నా నగలు 25 సవర్లు సార్ మొత్తం. దీన్ని నేను ఒప్పుకోలేదు. ఆ రోజు కూడా నా పిల్లలు వద్దమ్మా ఇప్పటికి పోయిన పరువు చాలు, వద్దు ఇక్కడికి ఆపేసే అన్నారు.
కోసి వాత పెడతా, మర్డర్ కేసు పెట్టుకుని జైలుకు పోతా, 40 రోజులు బెయిల్ తీసుకుని బయటకు వస్తా.
1,20,00,000 తనకి kiran royal ఇవ్వాలి, ఇవ్వవలసిందిగా ఆవిడ చెప్పడం జరుగుతుంది. పిల్లల్ని చంపేస్తానని చెప్పి బెదిరిస్తున్నాడని కూడా ఆవిడ చెప్తూ ఉన్నారు ఇక్కడ. అసలు మనం ఇక్కడ ఒక అంశం గమనించినట్టయితే ఇంకొక వీడియో చూపిస్తాను మీకు, దాన్ని బట్టి ఈవిడ కావాలని ఇచ్చిందా లేకపోతే నిజంగానే బెదిరింపు చర్యలకి పాల్పడితే ఇచ్చిందా, అసలు వీళ్ళిద్దరి మధ్య ఎక్కడ స్టార్ట్ అయింది, ఎందుకు ఇదంతా జరిగింది అన్నది ఒకసారి పరిశీలిద్దాం మనం.
ఉంగరం కావాలా?
నువ్వు నా లైఫ్.
వీడియో చెప్పాలా?
నేను నీకు
వైఫ్ కైఫ్ నైఫ్ తీమే వీడియో తీసి
నేను మాట్లాడాలి.
మాట్లాడు.
వీడియో చూపుతున్నాను చూడు. Love you.
Love you too.
నేను ఇంక నీ లైఫ్లో లేకపోతే.
ఇప్పుడు సోదితో అంతా మాట్లాడదు పొద్దున పొద్దున. టీ చెప్పిన తాగేసుకొని చేస్తా వీడియో ఎందుకు?
ఇక్కడ ఈ వీడియోలో చూసినట్టయితే కనుక ఆవిడ కావాలని వాళ్ళిద్దరూ ఒక రిలేషన్లో ఉండి, ఇక్కడ రిలేషన్లో ఉన్న హోటల్ రూమ్ ఫొటోస్ అవి, హోటల్ రూమ్లో దిగిన వీడియోసే. సో వాళ్ళిద్దరు కావాలని అంత బాగానే ఉన్నప్పుడు ఒక చైన్ని మెడలో వేయడం జరిగింది ఈ వీడియోలో చూస్తే. అయితే మరి కావాలని వేసినప్పుడు మళ్ళీ ఇప్పుడు 3 నెలల తర్వాత ఇతను ఈమెకి దూరంగా ఉండి 3 నెలల కాలం అవుతుందంట. 3 నెలల నుంచి కూడా దూరంగానే ఉంటున్నాడు. ఆవిడ ఇంకో వ్యక్తితో ఉన్నట్టుగా ఒక కాల్ రికార్డు కూడా వైరల్ అవుతుంది. ఆ కాల్ రికార్డు వింటే మనకు అర్థమవుతుంది ఇక్కడ 3 నెలల నుంచి వీళ్ళిద్దరు దూరంగా ఉంటున్నారు, అతను ఇంకొక అమ్మాయితో ఎఫ్ఐఆర్ స్టార్ట్ చేయడం బట్టి ఈ అమ్మాయి ఇప్పుడు బయటకు వచ్చినట్టుగా చెప్తా ఉంది మనకి ఇక్కడ. అయితే 3 నెలల నుంచి దూరంగా ఉన్నప్పుడు ఇప్పుడే సడన్గా బయటకు ఎందుకు వచ్చింది అని అంటే, 2 days back Kiran Royal గారు, ఈ kiran royal అనే వ్యక్తి 2 రోజుల క్రితం కొన్ని ప్రముఖ ఛానల్స్లో మాట్లాడడం జరిగింది. డిబేట్స్లో భాగంగా అక్కడ వాళ్ళు అడిగిన ప్రశ్నలకి ఇతనే ఎప్పుడు ఒక ఫోర్స్తోనే మాట్లాడుతూ ఉంటాడు. ఆ పార్టీ తాలూకా రిప్రజెంటేషన్గా ఎప్పుడు కొన్ని డిబేట్స్లో మాట్లాడడం జరుగుతుంది. అయితే అదే సందర్భంలో జగన్మోహన్ రెడ్డి ఇటీవల ఒక ప్రెస్ మీట్ పెట్టి ఆ ప్రెస్ మీట్లో ఏం మాట్లాడారనంటే, ఆ ప్రెస్ మీట్లో ఈసారి ప్రజలను ఉద్దేశించి కాకుండా కార్యకర్తలను ఉద్దేశించి కూడా మాట్లాడడం జరిగింది. కార్యకర్తలు ఈసారి కార్యకర్తలనే నేను పట్టించుకుంటాను, ప్రజల్ని ఇప్పటి వరకు ప్రజల్ని ఉద్దేశించి నేను పరిపాలన చేయబట్టే ఇలాంటి మిస్టేక్స్ జరిగినాయి, ఈసారి జగన్ 2.0ని చూస్తారు అన్న మాటలకి గాను ఈయన్ని అక్కడ ఉన్న వాళ్ళు కొన్ని ప్రశ్నలు అడిగితే ఆ లైవ్ డిబేట్లో, టీవీ డిబేట్లో ఈయన మాట్లాడడం జరిగింది. ఏది చిట్టి 2.0 అని చూపిస్తూ జగన్మోహన్ రెడ్డిని, మీకు ఇప్పుడు అవి కూడా చూపిస్తాను, ఇదిగోండి ఇలా ఉన్న ఒక పోస్టర్ని రిలీజ్ చేయడం జరిగింది. ఇక్కడ రజనీకాంత్ గారు రోబో 2.0 ఉన్న పోస్టర్ ఒకటి, దాని పక్కనే జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో పెట్టి 2.0గా ఆయన మాట్లాడడం జరిగింది ఒక 2 రోజుల క్రితం. ఇది kiran royal గారు, అక్కడ జనసేనకి సంబంధించిన కొంతమంది నాయకులు ఉన్నారు అక్కడ. సో అయితే ఇది మాట్లాడిన తర్వాతే ఆవిడ ఇప్పుడు ఎందుకు సడన్గా బయటకు వచ్చింది అన్న అనుమానాలు ఇక్కడ వ్యక్తమవుతున్నాయి పలువురు దగ్గర నుంచి. ఇప్పుడే ఎందుకు బయటకు వచ్చింది అని అంటే, జగన్మోహన్ రెడ్డి గారిని ఒక్కసారి మనం అబ్జర్వ్ చేస్తే గతంలో ఎప్పుడైతే రఘురామకృష్ణంరాజు గారు ఈయన గురించి, ఈయన పరిపాలన గురించి అవ్వచ్చు, సేమ్ పార్టీలో ఉన్నప్పటికీ కూడా ఈయన పరిపాలన గురించి, ఈయన గురించి ఎప్పుడైతే కొన్ని ప్రశ్నలు మీడియా ముఖంగా లేవనెత్తుతున్నారో జగన్మోహన్ రెడ్డి గారు రాజద్రోహం కేసు పెట్టి ఆయన్ని కస్టోడియల్ టార్చర్ చేసిన విషయం మనందరం చూసాము. అప్పట్లో ఎంపీగా ఉన్న ఆయన్ని రఘురామకృష్ణరాజు గారిని తీసుకువెళ్ళి కస్టోడియల్ టార్చర్ చేసి ఆ వీడియోస్ని కూడా ఆయన ఎక్కడి నుంచో చూస్తున్నారన్న విషయాన్ని కూడా రఘురామకృష్ణరాజు గారు మనకు పదే పదే అప్పటి నుంచి కూడా చెప్తూనే ఉన్నారు. సరే, ఈ అంశాన్ని కాసేపు పక్కన పెడితే తర్వాత పట్టాభి గారు బోషిడికే అన్నందుకు గాను పట్టాభి గారిని 2 రోజులు ఎక్కడికి తీసుకెళ్లారో కూడా తెలియకుండా తీసుకువెళ్ళి ఆయన్ని కూడా టార్చర్ చేయడం, థర్డ్ డిగ్రీలు ఆయన మీద ప్రయోగించడం కూడా గతంలో మనం చూసాం. అయితే ఇప్పుడు మరి అలాంటి వ్యక్తిత్వం ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఈ అంశంలో kiran royal అనే వ్యక్తి ఇలా 2.0 చిట్టి 2.0 అని చెప్పి, అసలే జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరైనా ఏదైనా అంటే ఆయన ఖచ్చితంగా కక్షపూరిత రాజకీయాలు చేయడం ఆయనకు ముందు నుంచి వెన్నతో పెట్టిన విద్య. జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహార శైలిని మనం చూసినట్టయితే గనక ముందు నుంచి కూడా ఎప్పుడైనా ఎవరైనా ఏదైనా రాజకీయ విమర్శ ఎదురైనప్పటికీ కూడా ఆయన రాజకీయ విమర్శగా దాన్ని తీసుకోకుండా కక్షపూరిత వైఖరితో ఆయన పర్సనల్గా ఆయన వ్యక్తిగతంగా టార్గెట్ చేశారు అనుకుంటారో మరి ఏమనుకుంటారో మనకు తెలియదు, కానీ కక్షపూరిత వైఖరితో వ్యవహరిస్తూ ఇలా రాజకీయంగా తీసుకోకుండా దాన్ని పర్సనల్గా వ్యక్తిగతంగా తీసుకొని ఎప్పటికప్పుడు ఆ మాట్లాడిన వ్యక్తుల మీద విషం చిమ్మడం మనం చూస్తూనే ఉన్నాం. అయితే మాట్లాడిన వ్యక్తులను కూడా ఇలా అరెస్టులు చేయించడాలు, ఏదో ఒక కేసులో లోపలికి పంపించడాలు, ఏదో ఒక నెపంతో వాళ్ళని ఇబ్బంది పెట్టడం చేస్తూనే ఉంటారు. ఇదంతా మనం గత హయాంలో చూసాము, అంతకుముందు కూడా చూసాము. గత హయాంలో ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నారో అప్పటి నుంచి మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఇటీవల కాలంలో kiran royal గారు రకరకాల కోణాల్లో జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడడం మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఆయన లండన్ నుంచి మందులు తెప్పించుకొని వాడుతున్నారు అని చెప్పి అనడం మనం చూసాం. ఆయన కొంచెం మానసిక వైకల్యం ఉందని మాట్లాడడం చూసాం. సో ఇప్పుడు ఈ చిట్టి 2.0 అని అనడం, అది కాకుండా ఇంకొంచెం దాటి దాన్ని మించి ఈ పోస్టర్లు రిలీజ్ చేయడం అనేది జగన్మోహన్ రెడ్డి గారు బహుశా జీర్ణించుకోలేకపోయి ఉండొచ్చు అని కూడా కొంతమంది అంటూ ఉన్నారు. అయితే అసలు ఇక్కడ ఏం జరిగింది అనేది గమనిస్తే గనక ఓకే, అది కూడా అయ్యుండొచ్చు. కానీ ఎప్పుడైనా మనం ఒక రాజకీయ పార్టీలో ఉన్నప్పుడు కొంత నిబద్ధతతో మెలగడం అనేది చాలా అవసరం. ముఖ్యంగా నాయకుడిగా ఎదగాలనుకున్నప్పుడు, ముఖ్యంగా ప్రజాక్షేత్రంలో ఉన్నప్పుడు అది ఇంకా ఇంకా అవసరం. ఎందుకంటే ప్రజలంతా కూడా వీళ్ళు చేసే పర్సనల్ పనులు కూడా గమనిస్తూ ఉంటారు. గతంలో మనం కొన్ని ఎగ్జాంపుల్స్ తీసుకుంటే ఇక్కడ పార్టీలకు అతీతంగా, పార్టీలను అడ్డు పెట్టుకొని కాదు, ఏ పార్టీ అయినా సరే దువ్వాడ శ్రీనివాస్ అవ్వచ్చు, లేకపోతే ద్వారంపూడి చంద్రశేఖర్ అవ్వచ్చు, లేకపోతే విజయసాయిరెడ్డి అవ్వచ్చు, వీళ్ళ ముగ్గురి అంశాలని మనం చూస్తే గనక ఇలాంటి విషయాలు బయటకు వచ్చే రెండో భార్యలు ఉన్నట్టు మాట్లాడారు, అలాగే ఇది ఇల్లీగల్ అఫైర్ అన్నట్టు మాట్లాడుతున్నారు, అడల్టరీ అని కూడా మాట్లాడారు. సరే, ఈ ఏది ఎలా ఉన్నప్పటికీ కూడా, ఏ పార్టీలో ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు kiran royal అవ్వచ్చు, జానీ మాస్టర్ కూడా అవ్వచ్చు. జానీ మాస్టర్ విషయంలో కూడా ఇలాగే కొన్ని అంశాలు బయటకు వచ్చినాయి. ఎందుకు బయటకు వచ్చినాయి, ఇప్పుడే ఎందుకు బయటకు వచ్చినాయి అనేది ఆయన విషయంలో కూడా క్లారిటీ లేదు అప్పట్లో. అయితే సరే, ఈ kiran royal గారు మాట్లాడుతున్నారు కాబట్టి బయటకు వచ్చాయి అని అనుకుందామన్నా కూడా గతంలో జానీ మాస్టర్కి పెరుగుతున్న క్రేజ్ని దృష్టిలో పెట్టుకొని కూడా అయ్యుండొచ్చు. సో ఇక్కడ జనసేన పార్టీ నాయకులనే టార్గెట్ చేస్తున్నారు అని అంటే ఇక్కడ వాళ్ళు మాత్రమే కదా మాట్లాడుతున్నారు. సో ఈయన మాట్లాడుతున్నారు కాబట్టి ఇవి ఈయన వెనకాల ఏమేమి ఉన్నాయని చెప్పి తవ్వుకుంటూ వెళ్ళిన సందర్భంలో ఈ లక్ష్మి అనే ఆవిడ బయటికి రావడం, ఆవిడకి 20 లక్షలు ఇచ్చి మాట్లాడారు అని చెప్పి kiran royal గారు మాట్లాడుతూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఇలాంటి అంశాల్లో జరుగుతున్నప్పటికీ ఇలాంటి ఇల్లీగల్ అఫైర్స్ అవ్వచ్చు, లేకపోతే ఇలాంటి రిలేషన్స్ ఏమైనప్పటికీ కూడా వీళ్ళిద్దరూ ఉన్నంత వరకు కలిసి బాగానే ఉంటున్నారు. ఏదైనా ఒక మిస్టేక్ జరుగుతున్నప్పుడు, ముఖ్యంగా ఇలా మీడియాల్లో కానీ లేదంటే రాజకీయాల్లో యాక్టివ్గా ఉన్న మనుషులైతే ఇంకా జాగ్రత్తగా ఉండాలి, సెలబ్రిటీలైనా అవ్వచ్చు. సో ఈ విషయాలను కూడా వీళ్ళు గమనించుకోవాల్సిన అవసరం చాలా ఉంది. దీన్ని పార్టీకి ఆపాదిస్తూ ఉన్నారు, రైట్, ఆపాదిస్తారు. మరి గతంలో మరి వైసీపీ నాయకులు చేసినప్పుడు వైసీపీ నాయకుల్ని ఆ ఎఫెక్ట్ వైసీపీ పార్టీ మీద పడింది, 11 స్థానాలకే పరిమితమైంది. ఇక్కడ కూడా 1 by 1 1 by 1 జనసేనలోనే ఎక్కువగా ఎలాంటి కార్యక్రమాలు బయటకు వస్తున్న నేపథ్యంలో మరి పార్టీ మీద ఈ ఎఫెక్ట్ పడదా అంటే పడుతుంది.
పడుతుంది కాబట్టి దీన్ని కూడా పరిగణలోకి తీసుకొని ఆలోచించాలి. పార్టీ నుంచి కూడా వీళ్ళకి ఇక్కడ విచారణ జరగాలి, అసలు ఎక్కడ తప్పు జరిగింది అన్నది చూసుకోవాలి. ఒకవేళ ఇతను తప్పు ఉంది అని నిజమైతే కనుక వీడియోలు అయితే వస్తున్నాయి, నా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి అని చెప్పి ఆ వీడియోలో ఉన్న లక్ష్మి అనే ఆవిడ చెప్తూనే ఉన్నారు. సో మరి ఈ అంశం మీద జనసేన పార్టీ నాయకులు pawan kalyan గారు ఎలాంటి చర్యలు తీసుకుంటారో చూడాలి మరి.